అపవిత్రం చేసిన వారే తిరుమలకు వెళతారా? హిందువుల మనోభావాలు దెబ్బతీసే డ్రామాలు, బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ ఘాటు వ్యాఖ్యలు. తిరుమల లడ్డును అపవిత్రం చేసిన వారు తిరిగి అక్కడికి వెళ్లడం ఎందుకని జగన్ తిరుమల యాత్రపై బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. తిరుమల లడ్డు పవిత్రతను గురించి ఆయన మాట్లాడారు. వారు తిరుమల వెళ్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. నిజానికి రాజాసింగ్ గారు హిందూ హిందూతత్వం వంద శాతం తను హిందువులకు మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంటే ఎక్కడన్నా వెళ్ళడం జరుగుతుంది. ఈనాడు గోరక్షకి శ్రీకారం పుట్టుకుందంటే హైదరాబాద్లో ఎంతో ఎంతో వేల గోవులను కాపాడినటువంటి ఆ మహనీయుడు మన రాజాసింగ్ గారు, ఎమ్మెల్యే గారు. ఈనాడు హైదరాబాద్లో పాత బస్తీలలో ఎక్కడ ఏం జరిగినా కానీ, అల్లర్లు జరిగినా, హిందువుల మనోభావాలపై దెబ్బతీసినా ఖచ్చితంగా ప్రశ్నించడానికి ముందుండేటటువంటి వ్యక్తి రాజాసింగ్. అది లడ్డు తిరుమల లడ్డు వ్యవహారంలో కూడా మరి జగన్ తప్పు చేసినతనే మరలా తిరుమల కొండకు వెళ్తే సహించేది లేదన్నట్టుగా ఇక్కడ వివరించడం జరిగింది.